నందు ఆ పాత్రకు AartiAgarwal ఎలా ఫైనల్ అయింది? NuvvuNaakuNachav మేకింగ్ స్టోరీ. టాలీవుడ్లో ఎవర్ గ్రీన్ ఫ్యామిలీ క్లాసిక్ నిలిచిన NuvvuNaakuNachav హీరో Venkatesh కెరీర్లోనే ఓ మైలురాయి. ఈ సినిమాలో హీరోయిన్ నందు పాత్రకు మొదట AartiAgarwal కాకుండా త్రిష, భూమిక, మాలవిక వంటి పలువురు హీరోయిన్స్ను పరిశీలించారు. అయితే దర్శక నిర్మాతలు ఫ్రెష్ ఫేస్ అయితే బాగుంటుందని నిర్ణయానికి వచ్చారు. ఆ వెతుకులాటలో ముంబైలో అనేక మంది మోడల్స్ స్టిల్స్ చూసిన టీంకు ఒక అమ్మాయి ఫోటో బాగా నచ్చింది. అప్పటికే ఆమె బాలీవుడ్లో పాగల్పన్ సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది. ఆమె AartiAgarwal. అయితే సమస్య ఏంటంటే ఆమె అప్పటికే న్యూయార్క్లో ఉండడం, కాంటాక్ట్ లేకపోవడం. సాధారణంగా అయితే అక్కడితో ఆ ప్రయత్నం ఆగిపోయేది. కానీ ఆ పాత్ర ఆమెకు రాసి పెట్టినట్లుగా టీం ప్రత్యేకంగా ఆమె కోసం వెతికి చివరకు సంప్రదింపులు సాధించి అలా నందిని పాత్రకు AartiAgarwal ఖరారయ్యారు. ఫలితం సినిమా షూటింగ్ పూర్తయ్యాక బాక్సాఫీస్ దగ్గర ఘన విజయం సాధించింది. నందు పాత్రకు ఆర్తి 100% న్యాయం చేశారని ప్రేక్షకులు, మేకర్స్ ఇద్దరూ ఒప్పుకున్నారు. ఆమె కెరీర్లోనే ఇది ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్గా నిలిచింది. Trivikram రచన, విజయభాస్కర్ దర్శకత్వం, స్రవంతి రవికిషోర్ నిర్మాణంలో ఈ తెరకెక్కిన ఈ సినిమా 2001 సూపర్ హిట్గా నిలిచింది. ఇప్పుడు 25 ఏళ్ల తర్వాత ఈ చిత్రాన్ని డిజిటలైజ్ చేసి 4K వర్షన్లో జనవరి 1న ప్రపంచవ్యాప్తంగా మళ్లీ విడుదల చేయనున్నారు. ఈ సినిమాకు మీరు వెళ్తారా? ఈ సినిమా గురించి మీకేమైనా అనుబంధం ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు.